సైదాపురం మండలంను నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టి పిహెచ్సి సర్కిల్ వద్ద రిలే నిరాహార దీక్ష రెండో రోజు. భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ఎం అనిల్ మద్దతు తెలియజేశారు. ఎంఆర్పీఎస్ మండల నాయకులు కె పెంచలయ్య సంఘీభావం తెలియజేశారు. JAC convener DP Polaiah, Shafi, Phule teachers federation BV Ratnam గారు, రవి, స్థానిక ప్రజాప్రతినిధులు, సైదాపురం మండల స్థానికులు సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలి లేదా గూడూరుని జిల్లా చేసి కలపాలని మండల ప్రజలు, ప్రజానీకాలు కోరుకుంటున్నారు.
తెచ్చుకోవాలి. మనల్ని పరిపాలించే నాయకులు ఎలా ఉన్నారా, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయని చాలా దుర్మార్గపు ఆలోచనలు ఉన్నాయి. ఈరోజు టెక్నాలజీ అనేది గ్రామ స్థాయికి తీసుకొని రావాలి అని చెప్పి మేమంతా కోరుకుంటాం విద్యార్థి సంఘం నాయకులుగా. ఈరోజు సైదాపురం మండలాన్ని గ్రామానికి దిగజారినట్టు గ్రామ స్థాయికి దిగజారుస్తున్నారు. ఈరోజు తిరుపతిలో కలపడం వల్ల చిట్ట చివరి మండలంగా కేవలం సైదాపురం మండలం మాత్రమే ఉన్నది. ఇక్కడ యువత గమనించాల్సిన అవసరం ఏంటంటే, కంపెనీలు ఇక్కడికి వస్తాయా? తిరుపతిలో ఒక 100 జాబులు పడితే లోకల్ కింద నీకు జాబ్ వస్తుందా అనేది నువ్వు గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు సైదాపురం మండలంలో 51 గ్రామాలు ఉన్నాయి. ఈ యొక్క 51 గ్రామాలకి ఒకటే మండలం ఉంది. ఈరోజు రాజకీయ నాయకులు కొత్త మండలాలు తీసుకొని రావాల్సిన అవసరం పక్కనే పెట్టి
వద్దు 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 వద్దు, విభజన దూరం, విభజన దూరం. మిత్రులారా, ఈరోజు సైదాపురం, రాపూరు, కలువాయి మండలాలని విడదీసి తిరుపతి జిల్లాలో కలపడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ విధానం వల్ల సామాన్య ప్రజానీకం
ఇవాళ జేఏసీ ఆధ్వర్యంలో సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించాలని, లేదా గూడూరు జిల్లా చేసి గూడూరులో కలపాలని డిమాండ్ చేస్తూ ఇవాళ జేఏసీ ఆధ్వర్యంలో రెండో రోజు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరవధిక నిరసన దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ దీక్షలకి భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఎం అనిల్ గారు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ మండల నాయకులు కామ్రేడ్ పెంచలే గారు ఈ శిబిరానికి వచ్చి దీనికి సంఘీభావం తెలుపుతూ ఈ సభలో నిరసన దీక్షలో పాల్గొన్నారు. మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కార్మిక మరి ముఖ్యంగా రైతు ప్రజలకు వ్యతిరేక విధానాన్ని శరవేగంగా తీసుకొస్తా ఉంది. అందులో భాగంగానే ఇవాళ జిల్లాని, ఐక్యంగా ఉన్న జిల్లాని, ఎంతో నెల్లూరుతో సంబంధాలు సత్సంబంధాలు ఉన్న జిల్లాని ఇవాళ ముక్కలు చేసి మొత్తం కూడా దీన్ని తీసుకుపోయి తిరుపతిలో కలపాలని చెప్పని ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాన్ని తిప్పి